మీరు ఎప్పుడైనా పూర్తి శక్తితో పనిచేసినా ఫలితం మాత్రం శూన్యంగా అనిపించిందా? మీ కళ్ల ముందే అవకాశాలు చేజారిపోతుంటే ఎక్కడ తప్పు జరుగుతోందో అర్థంకాక నిస్సహాయంగా నిలబడ్డారా? ఈరోజు మనం చాణక్యుడు చెప్పిన 5 శక్తివంతమైన సూత్రాలను తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చివర్లో ఒక అద్భుతమైన కథ కూడా ఉంది. ఆ కథ మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కాబట్టి చివరి వరకు చూడండి. మీ ప్రణాళికలను రహస్యంగా ఉంచండి. చాణక్యుడు అంటాడు, నీవు చేయబోయే పని గురించి ఎవరికీ చెప్పకు. దానిని రహస్యంగా ఉంచి కార్యాచరణలో పెట్టు. పని పూర్తయ్యాక నీ విజయమే ప్రపంచానికి దాని గురించి గొప్పగా చెబుతుంది. మనం మన లక్ష్యాల గురించి అందరికీ చెబితే అసూయపడేవారు ఆటంకాలు సృష్టిస్తారు, లేదా మన ప్రణాళికలను దొంగిలించే ప్రమాదం ఉంది. మీ ఆలోచన మీ ఆయుధం. దాన్ని రహస్యంగా ఉంచండి. మీరు ఎప్పుడైనా మీ ఐడియాను స్నేహితుడికి చెబితే వాళ్లే దాన్ని మొదలుపెట్టిన అనుభవం ఉందా? ఉంటే కామెంట్లో చెప్పండి. సూత్రం 2. మూర్ఖులతో వాదించవద్దు. మూర్ఖులతో వాదన పెట్టుకోవడమంటే బురదలో రాయి వేయడమే. ఆ బురద మనపైనే పడుతుంది. మూర్ఖులతో వాదించి మీ సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకండి. వారు తమ అజ్ఞానాన్ని అంగీకరించరు. అలాంటి వాదనల వల్ల మీకు మిగిలేది మానసిక ఒత్తిడి తప్ప మరేమీ లేదు. మౌనంగా ఉండటమే వారికి మీరు ఇవ్వగలిగే అతిపెద్ద సమాధానం. సూత్రం 3. ప్రతి స్నేహం వెనక ఒక స్వార్థం ఉంటుంది. ఇది కఠినంగా అనిపించవచ్చు, కాని చాణక్యుడు చెప్పిన సత్యం. స్వార్థంలేని స్నేహం ఉండదు అని చాణక్యుడు అంటాడు. దీన్ని నెగటివ్గా చూడకండి. ఆ స్వార్థం ఏమిటో అర్థం చేసుకోండి. అది డబ్బు కావచ్చు, అధికారం కావచ్చు, లేదా కేవలం తోడు కావచ్చు. అవతలి వ్యక్తి మీ నుండి ఏమి ఆశిస్తున్నాడో తెలిస్తే ఆ బంధాన్ని మీరు తెలివిగా నడపగలరు. బుడ్డిగా ఎవరినీ నమ్మకండి. ఇతరుల తప్పుల నుండి నేర్చుకోండి. అన్ని తప్పులు నువ్వే చేసి నేర్చుకోవాలంటే ఈ జీవితం సరిపోదు. అందుకే ఇతరులు చేసిన తప్పుల నుండి నేర్చుకో అంటాడు చాణక్యుడు. విజయవంతులైన వారిని చూసి స్ఫూర్తి పొందడం ఎంత ముఖ్యమో, విఫలమైన వారి కథల నుండి పాఠాలు నేర్చుకోవడం కూడా అంతే ముఖ్యం. వారు ఎక్కడ పొరపాటు చేశారో గమనిస్తే మీరు ఆ తప్పులను చేయకుండా జాగ్రత్త పడవచ్చు. ఇది విజయానికి షార్ట్కట్ లాంటిది. అప్పు, శత్రువు, వ్యాధి వీటిని పూర్తిగా నాశనం చెయ్యాలి. అప్పులో కొంచెం, శత్రువులో శేషం, వ్యాధిలో అవశేషం ఉంచరాదు. అవి మళ్లీ పెరుగుతాయి. చిన్న అప్పు అని వదిలేస్తే వడ్డీతో కొండలా పెరుగుతుంది. శత్రువు బలహీనంగా ఉన్నాడని వదిలేస్తే సమయం చూసి దెబ్బ కొడతాడు. చిన్న జబ్బు అని నిర్లక్ష్యం చేస్తే అది ప్రాణాంతకమవుతుంది. మీ సమస్య ఏదైనా దాన్ని మూలాలతో సహా పెకిలించండి. అప్పుడే మీకు నిజమైన ప్రశాంతత.
ఇప్పుడు ఈ సూత్రాలు ఒక యువకుడి జీవితాన్ని ఎలా మార్చాయో చూద్దాం. ఇది విక్రమ్ కథ. విక్రమ్ ఒక టెక్ స్టార్టప్ మొదలుపెట్టాడు. అతని దగ్గర ఒక అద్భుతమైన ఐడియా ఉంది. తన విజయంపై పూర్తి నమ్మకంతో తన బిజినెస్ ప్లాన్ మొత్తాన్ని తన ప్రాణస్నేహితుడైన పార్ట్నర్ అయిన సురేష్తో సహా అందరికీ గొప్పగా చెప్పేవాడు. అంతేకాదు, మార్కెట్పై సరైన అవగాహన లేని కొందరు బంధువులు, స్నేహితులు చెప్పిన సలహాలను విని అనుభవజ్ఞులైన సలహాదారులతో గంటల తరబడి వాదించేవాడు. మీకు తెలీదు, నా విజన్ వేరు అని వాళ్లను తక్కువ చేసేవాడు. కొద్ది నెలల్లోనే ఊహించినది జరిగింది. సురేష్ విక్రమ్ ఐడియాలోని కీలక భాగాలను కాపీ చేసి పెట్టుబడిదారుల నుండి నిధులు సంపాదించి సొంతగా పోటీ సంస్థను ప్రారంభించాడు. విక్రమ్ గుండె పగిలిపోయింది. అతను గుడ్డిగా నమ్మిన స్నేహితుడే అతన్ని వెన్నుపోటు పొడిచాడు. అప్పులు పెరిగాయి. కంపెనీ మూసేసే పరిస్థితి వచ్చింది. ఒకరోజు రాత్రి నిరాశతో పాత పుస్తకాలు తిరగేస్తుండగా అతనికి చాణక్యనీతి అనే పుస్తకం కనిపించింది. ఆ పుస్తకంలో ఒక్కొక్క పేజూ అతనికి తగిలిన గాయాలకు మందురాస్తున్నట్టు అనిపించింది. అతను చేసిన తప్పులన్నీ కళ్లముందు కదలాడాయి. అతను మొదట చదివిన సూత్రం, ఇతరుల తప్పుల నుండి నేర్చుకో. విక్రమ్ తన తప్పుల గురించి ఆలోచించడం మానేసి తన పోటీదారులు అంటే సురేష్తో సహా మార్కెట్లో చేసిన పొరపాట్లను విశ్లేషించడం మొదలుపెట్టాడు. తర్వాత అతను తన ప్రణాళికలను ఎవరితో పంచుకోలేదు. మౌనంగా పనిచేయడం ప్రారంభించాడు. పగలూ రాత్రి కష్టపడి తన ఉత్పత్తిని ఇంకా మెరుగుపరిచాడు. చివరిగా తన కంపెనీకి ఉన్న చిన్నపాటి అప్పులను, ఇతర సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా ఒక్కొక్కటిగా పరిష్కరించుకోవడం మొదలుపెట్టాడు. కొన్ని నెలల తర్వాత ఒక పెద్ద ఇన్వెస్టర్ మీటింగ్కు విక్రమ్కి సురేష్కి ఇద్దరికీ అవకాశం వచ్చింది. సురేష్ తన ప్రొడక్ట్ను గొప్పగా ప్రెజెంట్ చేశాడు. కాని విక్రమ్ వంతు వచ్చినప్పుడు అతను కేవలం తన ప్రొడక్ట్ గురించి చెప్పలేదు. మార్కెట్లో తన పోటీదారులు చేసిన పొరపాట్లు, వాటిని తాను ఎలా అధిగమించగలడో గణాంకాలతో సహా వివరించాడు. తన భవిష్యత్ ప్రణాళికలను ఎంతో స్పష్టంగా, కాని పరిమితంగా చెప్పాడు. అతని మాటల్లోని నిజాయితీ, అతని విశ్లేషణలోని పదును ఇన్వెస్టర్లను ఆకట్టుకున్నాయి. ఆ రోజు పెట్టుబడి విక్రమ్కు దక్కింది. అతని కంపెనీ మళ్లీ నిలబడింది. ఈసారి అది కేవలం ఒక ఐడియా మీద కాదు, చాణక్యుడి బలమైన పునాదుల మీద నిలబడింది. చూశార్గా విక్రమ్ కథలో చాణక్యుడి సూత్రాలు ఎలా పనిచేశాయో? జ్ఞానం పుస్తకాల్లో ఉండదు, దాన్ని ఆచరణలో పెట్టినప్పుడే దాని విలువ తెలుస్తుంది. రహస్యంగా పనిచేయండి. మూర్ఖులతో సమయం వృధా చెయ్యకండి. సంబంధాలను అర్థం చేసుకోండి. తప్పుల నుండి పాఠాలు నేర్చుకోండి. సమస్యలను పూర్తిగా పరిష్కరించండి. ఈ 5 సూత్రాలు మీ జీవితంలో కూడా అద్భుతాలు చేయగలవు. ఈ సూత్రాల్లో ఏది మీ జీవితానికి ఇప్పుడు ఎక్కువగా అవసరం ఉంది అని మీరు భావిస్తున్నారు? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. ధన్యవాదాలు.